ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ జి విద్యాధరి వివిధ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం గ్రీవెన్స్ హాల్ నందు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో incharge collector, joint collector Vidyadhari పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాధరితో పాటు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించే కార్యక్రమంలో DRO Mohan Kumar, RDO Srinivasulu, deputy collector Anupama, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధికారులు వాటిని పరిష్కరించే విధంగా పనిచేయాలని, ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానమిస్తూ పరిష్కరించాలని, ప్రతి అర్జీని ఆడిటింగ్ చేయడం జరుగుతుందని, ప్రజల నుంచి అందే ప్రతి అర్జీని త్వరితగతిన పరిష్కరించాలని, అర్జీల పరిష్కారంలో క్షేత్రస్థాయిల అధికారులు సిబ్బందితో సమన్వయం చేసుకుని అర్థవంతమైన సమాధానాలు ఇవ్వాలని తెలిపారు. మొత్తం 254 వినతులు అందగా ఇందులో శాఖల వారీగా రెవెన్యూ మరియు సర్వే శాఖకు సంబంధించి 187, పోలీసు శాఖకు సంబంధించి 13, పంచాయతీరాజ్ శాఖ 1, DRDA 29, rural water supply 1, district registration 1, DSO 3, surgical 1, municipal administration 3, DEO 8, horticulture 2, DCC bank 1, irrigation 1, ఏపీఐఐసికి 1, హౌసింగ్కి సంబంధించి 1, ఎంపీడీఓ చిత్తూరు సంబంధించి 1. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల వినతులను జిల్లా incharge collector, DRO, special deputy collector, Chittoor ఆర్డీఓలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఉండు ఉండు.
మాది ముట్కూరు గ్రామము, తమనంపల్లి మండలము. ఒక దోవ సమస్య గురించి మేము తిరుగుతున్నాము. ఇప్పుడు 8 నెలలుగా తిరుగుతున్నాం. మా సమస్యకి పరిష్కారం కాలేదు. నాయుడు ఈయన ప్రతాప్ నాయుడు, నాగరాజ నాయుడు ఇద్దరు మా పెంచింగ్ వేసినారు రోడ్లు లేకుండా. మాకు దోవలు లేదు, ఇండ్ల కాడికి పోయేదానికి దోవలు లేవు. ఇది మా సమస్య. 50 సంవత్సరాలుగా ఆ దోవ ఉంది. 50 సంవత్సరాలుగా ఉంది కానీ ఆ దోవ ఈ పొద్దుకి మూసేసినారు. మాకు మూసి 8 నెలలు అవుతుంది. 8 నెలలుగా తిరుగుతున్నాం మండల ఎంఆర్ఓ దగ్గరికి, మాకు పరిష్కారం కాలేదు. కలెక్టర్ సార్ దగ్గరికి వచ్చినాము, కలెక్టర్ సార్ చెప్పారు, కానీ అతను ఇంకా ఏం చేయలేదు ఎంఆర్ఓ సార్.
నా పేరు శాంతి, మాది జీడి నెల్లూరు మండలం, నెల్లేపల్లి పంచాయతీ, కొత్తూరు గ్రామం. నేను ఒక హౌస్ వైఫ్ని, నేను స్కూల్ చైర్మన్గా పనిచేస్తున్నాను. కానీ మా స్కూల్లో వచ్చి మేడము సార్ వచ్చి ఇలాగ ఏదేదో రీజన్ చెప్పకుండా మాకు సంతకాలు తీసుకున్నారు. అదే వేరే మోడల్ స్కూల్ పెట్టాలనేసి మాకు చెప్పలే.
అట్లని కాదు, ఫంక్షన్ ఉంది.
మాకు రీజన్ అనేది ఏం చెప్పలేదు, కానీ మేమంతా కూలి చేసుకునే వాళ్ళం. పక్క ఊరికి పంపించేకి మాకు ఇష్టం లేదు.
చదువుకోలేదు సార్.
మా ఊర్లోనే మా బడి మాకు కావాలి, అంతే.
యనమలగుంట పంచాయతీ, ఎదురుగుప్ప మండలం, చిత్తూరు జిల్లా, గంగాధరం కాన్స్టిట్యూషన్. మాది 8 దాకా ఉంది. ఇప్పుడు 5 దాకా హై స్కూల్ పెట్టారు కాబట్టి 8 దాకా కంటిన్యూ కావాలని కలెక్టర్ గారిని అడగాలని పోతున్నాం.
మా పిల్లలు స్కూల్కి పోవాలంటారు. మాకు పక్కనే బడి ఉండదు, ఆ బడిలో దగ్గర ఉండదు కాబట్టి మేము కూలీ చేసుకున్నాం సార్. పొద్దుకు కూలీకి పోతాము. మా పిల్లలకి ఇంటికాడ చూసుకునే వాళ్ళు లేరు. చదువు బాగా మాకు పక్కనే బాగా చెప్పిస్తారు కాబట్టి మాకు ఆ టీచర్ మా ఈ స్కూల్ ఈ ఊర్లో ఉండకూడదు, మాకు బయట పెట్టుకోవాలనేది ఆ అమ్మ ఏదో చేస్తా ఉంది. మాకు ఎవరికి చెప్పలేదు పేరెంట్స్ వాళ్ళకి. మాకు ఈ మార్త మేము చేయపోతాము, ఈ స్కూల్ మోడల్ స్కూల్ తేపోతాము మాకు ఎవరు చెప్పలేదు. ఈ రోజు ఉన్నట్టుండి సడన్ గా మాకు ఆ ఊర్లో పెడతాము, మీరు పిల్లలు పంపించండి అని అంటే 3 మైళ్ళు మేము ఎట్లా సార్ పంపించేది? కూలికి పోయి చేసుకుని వచ్చి మేము ఎట్లా సార్ పిల్లల్ని సుధారించేది?
మేము ఓటేసి గెలిపించుకుంటాం సార్, గెలిపించుకుంటారు
ఓటేయమని చెప్పినారు, వేసినాము. గెలిపించిన దానికి మా ఊర్లో ఉండే స్కూల్ కూడా లేకుండా చేపించేస్తున్నారు సార్. మాకు ఆ ఊర్లో స్కూల్, మా స్కూల్ మాకు ఏం సార్ చెప్పినాం సార్, మేము పోయి చేసినాం సార్, అన్ని
సార్. ఎమ్మెల్యే గారికి ఇచ్చినాము, మండల ఆఫీసులో ఇచ్చినాం సార్. 28వ తేదీ 4వ నెలలో మేము పోయి అర్జీలు ఇచ్చినాం సార్. ఏ ఒక్క రియాక్షన్ లేదు కాబట్టి ఓ స్కూల్ తెచ్చినాక ఇంతవరకు స్కూల్ తెచ్చిన 3 రోజులు 4 రోజులు అవుతుంది, పిల్లలు ఒక్కరు కూడా మేము స్కూల్ పంపించలేదు.
ఇచ్చినాం సార్. మాకు ఈ ఊర్లోనే ఉండాలి సార్, మా బడి మాకు కావాలి.
పంపించకుండా ఇక్కడ మాకు న్యాయం జరుగుతుందని మేము ఇక్కడ ఇంత దూరం వచ్చినాము.
మీకు ప్రెస్ వాళ్ళకు నమస్కరించి మేము మా విన్నపాన్ని ఆలకించండి. మా నెల్లేపల్లి పంచాయతీ కొత్తూరు ఏడబ్ల్యూ నందు ఉన్నటువంటి స్కూల్ని మాకే ఉండాలి, ఇక్కడ నుండి వేరే తావకు మార్చకుండా మా పిల్లలకి వసతి లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని మేము కూలి చేసుకుని బతికే వాళ్ళము. మా పిల్లోళ్ళు ఇదివరకు ఇప్పటి వరకు మా స్కూల్లో పిల్లోళ్ళు పోతా అంటే మాకు ఏ ఒక్క బాధ లేకుండా మేము బయట వచ్చినా కానీ కూలికి పోతా ఉన్నా కానీ మా యొక్క ఎటువంటి బాధ లేకుండా ఉండింది. ఇక మీదట మోడల్ స్కూల్ అని పక్క విలేజ్కి పంపిస్తే ఏ టైంకి ఏం జరుగుతుందో తెలియదని భయభ్రాంతులతో ఉన్నాము. దారిలో ఎట్టెట్లా ఉన్నాయి టూ వీలర్లు యాక్సిడెంట్లు అనేసి దయచేసి మా స్కూలు మా ఊర్లోనే ఉండనివ్వాలనేసి మా గ్రామస్తులందరూ కలిసి ఉమ్మడిగా 1 నుండి 5 వరకు మా స్కూలే ఉండాలనేసి దయచేసి మేము విన్నవించుకుంటున్నాము.
గత 40 ఏళ్ళుగా ప్రతి ఇయర్ 30 మంది ఉన్నారు స్కూల్లో.
మాకు కోఆపరేట్ చేసి మా స్కూల్ స్ట్రెంత్ 30 మంది 40 మంది దగ్గర దగ్గర ఉన్నారు.
గత 40.